చిరంజీవి పనికొచ్చాడు. అది ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీల్చాడా, లేకపోతే తెలుగుదేశం అనుకూల ఓటు చీల్చాడా, లేకపోతే వైసీపీ ఇదే కాంగ్రెస్ ఓట్లు చీల్చాడా ఏదనేది తెలియదు.
హ్మ్. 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 హ్మ్.
బట్ చిరంజీవి ఇంపాక్ట్ కూడా పనికొచ్చింది. ఇప్పుడు అట్లాంటి మూడవ ఇంపాక్ట్ లేదు jagan.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఇది జనం అటు ఓటేస్తారా లేదా అనేది తేలుతుంది.
హ్మ్.
4,000 రూపాయలు ఇస్తాడని చంద్రబాబు నమ్ముతారా లేదా, అట్లా సూపర్ 6 ఇస్తారని నమ్ముతారా లేదా, jagan నేను చెప్తే చేస్తాను చెప్పకపోతే చేయను అని చెప్తున్న దాన్ని నమ్ముతారా?
హ్మ్. హ్మ్.
అది రేపటి ఎన్నికల్లో తేలిపోతుంది.
మేమంతా సిద్ధం సభల్లో కొత్త ఒరవడి ఏమన్నా తీసుకొచ్చారా జగన్మోహన్ రెడ్డి గారు? ప్రజలతో ఇంటరాక్ట్ అవ్వడం, వాళ్ళ దగ్గర నుంచి కొన్ని సలహాలు, సూచనలు ఇవ్వండి అని చెప్తున్నారు గానీ, వాళ్ళు పొగడ్తలతోనే సరిపెట్టేస్తున్నారు. అదేమన్నా కొత్త కాన్సెప్ట్‌గా చూడాలా? దానివల్ల ఏంటి ప్రయోజనం?
కొత్తదేం కాదు, లోకేష్ చేశాడు ప్రజాగళం అప్పుడు, చంద్రబాబు చేశారు.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఈ అధికార పక్షంగా చేయటం, ఈవెన్ చంద్రబాబు ఉన్నప్పుడు కూడా అట్లా ఇచ్చేవాళ్ళు,
అంటే వాళ్ళు చేసిన ఒక సీఎంతో నేరుగా మాట్లాడే ఇది వేరుంటది. ప్రతిపక్ష నాయకులు వేరు.
చంద్రబాబు ఉన్నప్పుడు కూడా పెట్టేవాళ్ళు కదా.
హ్మ్. హ్మ్.
అదేది దాని పేరేంటి, ప్యాకేజీ తీసుకునే టైంలో మీటింగులు పెట్టి మాట్లాడిచ్చారు కదా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కాకపోతే ఏం చేస్తారంటే అక్కడ ప్లాన్డ్గా ఉంటుంది, ముందుగానే మధ్యలో పాజిటివ్గా మాట్లాడే వాళ్ళకే మైక్ ఇస్తారు, అది కామన్.
అంతేనా? హ్మ్. అదే. హ్మ్.
అదేదో.